Taste Daily. Taste the Daily.
2023 ఎన్నికల్లో brs గెలిచి ఉంటే ఈ పాటికి పాలమూరు ఎత్తిపోతల పూర్తయి ఆయకట్టుకు నీళ్లంది ఉండేవన్నారు kcr. కృష్ణా జిల్లాలో తెలంగాణ హక్కులను కాపాడటంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని చెప్పారు. సాగునీటి హక్కుల సాధన కోసం త్వరలోనే ప్రజా ఉద్యమం రూపొందిస్తామన్నారు గులాబీ బాస్.
ఈ నెల 19న kcr అధ్యక్షతన బీఆర్ఎస్ఎల్పీ సమావేశం జరగనుంది. కృష్ణా గోదావరి జలాల ప్రాజెక్టులపై సుదీర్ఘ చర్చ జరగనుంది. గోదావరి కృష్ణా జలాలను ఆంధ్రప్రదేశ్లో కొల్లగొడుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకోలేకపోతుందన్నారు kcr. బీఆర్ఎస్ఎల్పీ భేటీపై మీడియా నోట్ విడుదల చేసిన kcr తెలంగాణ సాగునీటి హక్కుల సాధన కోసం ప్రజా ఉద్యమం నిర్మిస్తామని వెల్లడించారు. బీఆర్ఎస్ఎల్పీ సమావేశంలో దీనిపై లోతుగా చర్చిస్తామన్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టుకు గత brs ప్రభుత్వం 91 టీఎంసీలు కేటాయిస్తే ఇప్పుడు కేవలం 45 టీఎంసీలు ఇస్తే చాలని కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రాన్ని కోరడం చాలా బాధాకరమన్నారు kcr. ఇది రాష్ట్ర రైతుల ప్రయోజనాలను తాకట్టు పెట్టడమే అన్నారు. పాలమూరు, రంగారెడ్డి, నల్లగొండ జిల్లా ప్రజలకు అన్యాయం జరిగితే బీజేపీ నుంచి గెలిచిన ఎంపీలు మాట్లాడిన పాపాన పోలేదంటూ ఫైర్ అయ్యారు kcr. బీజేపీ తెలంగాణ ప్రయోజనాలకు గండి కొడుతుందన్నారు. ఏపీ జలదోపిడికి సహకరిస్తున్న బీజేపీని ఎదుర్కోవాలంటే ప్రత్యక్ష పోరాటమే శరణ్యమన్నారు kcr. తెలంగాణ రాష్ట్ర రైతాంగ ప్రయోజనాలను నిర్లక్ష్యం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిపై తెలంగాణ సమాజం స్పందించాల్సిన అవసరముందన్నారు kcr.